సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు.
దాన్ని కూడా అరేంజ్ చేస్తాను.
సార్, సీఎం గారు,
నేనే పెడతా పెడతా ఓకే.
సీఎం గారు, సీఎం గారు, ఈ సమయంలో కూడా బొత్స లాంటి నేతలు విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన.
వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది వాళ్ళ చేతగాంతనం. ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యతలు. నేను వచ్చి అరవై రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయిన దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ పైసలు ఏరుకునే రకం వీళ్ళంతా. ఏంటి మాట్లాడలేదు? ఏంటి సంఘటన? ఏంటి ఎక్కడ జరిగింది? ఎందుకు జరిగింది? వాళ్ళని ఆదుకునేది పోయి అన్ని చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు. Thank you.
Like, share and subscribe to Rajaneethi channel.